హలో అందరికీ నమస్తే. ఈరోజైతే నేను egg dum biryani ట్రై చేశాను. చాలా ఈజీగా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ. మీ దగ్గర జస్ట్ మసాలాలు ఉంటే మాత్రమే ఈజీగా చేసేసుకోవచ్చు. సో చూసేద్దాం. దానికంటే ముందు మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ మీకు ముందు ముందు ఇంకా తీసుకొస్తాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసి మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. నేనైతే ఆరు గుడ్లను వేసుకున్నాను. తర్వాత ఇలాంటి గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి. సో తర్వాత బాగా వాష్ చేయండి. త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసి మంచిగా స్ట్రెయిన్ చేసి వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మన్ దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత రైస్ మంచిగా నీట్గా ఉంటుంది. సో అయితే ఇలా ఒక థర్టీ మినిట్స్ సోక్ చేయండి. ఆ తర్వాత గుడ్లను, ఉడికిన గుడ్లను పీల్ ఆఫ్ చేసుకోండి. పీల్ ఆఫ్ చేసుకునేటప్పుడు చేసుకునేటప్పుడు ఇలా ఘాట్లను పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలాంటి ఒక కంటైనర్ని తీసుకోండి బిర్యానీ చేయడానికి. దమ్ ఈవెన్గా కుక్ అవుతుంది. సో అందుకని నేను ఇది తీసుకున్నాను. సో తర్వాత రైస్ కుక్ చేయడానికి వాటర్ కూడా ఎసరు కోసం పెట్టుకోండి. నేను హాఫ్ వరకు వాటర్ ఫిల్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత క్లోజ్ చేశాను. ఇది బాగా బాయిల్ అయ్యేంత వరకు అలా మూత పెట్టుకొని కుక్ చేయండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం, మ్యారినేషన్ చేసుకుందాం. ముందుగా ఆ ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోండి.
సినిమా తీయనని మాటిచ్చాను, గుర్తుందా?
వేసుకున్న తర్వాత
దర్శకులు, మేనేజర్లు అందరూ దొంగలు. వాళ్ళు ఎంత దోచేస్తున్నారో ఇండస్ట్రీ మొత్తం మాట్లాడుతుంది.
టూ స్పూన్స్ కారం వేసుకోండి.
యాక్టర్, ప్రొడ్యూసర్, డైరెక్టర్ అన్నీ ఎలా చేస్తావు? ఏదైనా సహాయం?
హాఫ్ టీ స్పూన్ పసుపు,
ఇంత మొండితనం పనికిరాదు సార్.
వన్ స్పూన్ ధనియాల పొడి.
కష్టాన్ని లోపల పెట్టుకుంటే, బాధ పంచుకుంటే తగ్గుతుంది.
నేను షాప్ దగ్గర కొన్న గరం మసాలా వాడుతున్నా, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మసాలా ఎక్కువ ఏం వేయట్లేదు, ఇంట్లో పిల్లల కోసం అని చెప్పి. అండ్
నాన్న మీద ప్రేమ
కొంచెం అంత తిని సోడా, టేస్టింగ్ సాల్ట్, అండ్ తర్వాత one spoon biryani masala
cinema కొనడానికి ఎవరు ముందుకు రాలేదు.
and one spoon chicken masala
Vishwanath దగ్గర నీ మూడు అని మూడు సినిమా అవసరమైన
and two spoons అల్లం వెల్లుల్లి పేస్ట్,
రెండు కలిపి ఒకేసారి రిలీజ్ చేస్తే ఒకటి అసలు ప్రొడ్యూసర్ అవుతామా?
టూ స్పూన్స్ కసూరి మేతి.
సంతకం పెట్టమ్మా.
ఎంత?
బంచ్ ఆఫ్ పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు. సో అయితే ఒక నాలుగు పచ్చిమిర్చి తురుముకొని అండ్ కొంచెం కరివేపాకు, పుదీనా లేదని చెప్పేసి కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి.
ఇవన్నీ మా అమ్మకి ఏం తెలియవండి. ఆమె భర్తే ఇవన్నీ చూసుకునేవారు.
తర్వాత వన్ స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు,
అమ్మా, ఒకసారి మీ ఆయనకి ఫోన్ చెయ్యి. ఆయన అయితే దీనికి ఏదో ఒక పరిష్కారం చెప్తారు.
two spoons salt,
అమ్మా, అన్ని తీసుకెళ్ళిపోతున్నారమ్మా.
half cup brown onions. కొన్ని ఆనియన్స్ పక్కకి తీసి పెట్టుకోండి, తర్వాత గార్నిషింగ్ ఉంటుంది. అండ్
చేసి నేను డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి కట్టగలను?
త్రీ స్పూన్స్ కర్డ్, మీ గ్రేవీకి తగ్గట్టు కర్డ్ వేసుకోండి.
పాప కోసం ఒక్క
And lemon one and half spoon and one and half lemon నాకు పడింది.
రెండు సమయం కోపం సత్యవకాలు.
మొత్తం అంతా కలిసేలా మంచిగా మ్యారినేట్ చేసుకోండి. జాగ్రత్త, ఎగ్స్ బ్రేక్ అవుతాయి. బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా చేసుకోండి.
తెలిస్తే
మంచిగా అన్నీ కలిసేలా కలుపుకోండి. కలుపుతున్నప్పుడే ఏమన్నా టేస్ట్ కనుక తేడాగా ఉంటే చేంజ్ చేసుకోండి. And three spoons of oil వేసుకోండి.
ఊళ్ళో నీ పేరు మీద మూడెకరాల స్థలం కొనాలనుకుంటున్నా. అది నాకు ఇప్పుడు కొంచెం అవసరం ఉంది. అది
ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇంకా ఏమైనా మర్చిపోతే కనుక వేసుకోండి. మనం ఈ ప్రాసెస్లో ఒకటి వేసి ఒకటి మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోకుండా కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుంది ఏదైనా కనుక మిస్ చేసుకుంటే. సో జాగ్రత్తగా అన్నీ కలుపుకొని మంచిగా ఇలా మ్యారినేట్ చేసుకోండి.
వాడు ఉద్యోగం
టేస్ట్ చూసుకోండి. ఉప్పు కంట సరిపోతే ఓకే, సరిపోకపోతే మీకు నచ్చినట్టు వేసుకోండి.
ఈ అన్నిటి కష్టాల్లో మీకు
అది ట్రస్ట్ ఫండ్ అంటే
నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది రైస్లోకి, సో అందుకని ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్నాక నేను కొద్దిగంత పెరుగు కూడా వేసుకున్నాను, గ్రేవీ ఎక్కువగా ఉండాలని. తర్వాత నాకు సరిపోయింది.
జీవితాన్ని నువ్వు పాడు చేసుకో
అంతా టేస్ట్ చూసుకొని ఎగ్స్ అన్నీ ఒక లెవెల్లో పెట్టుకున్నాను.
వాడి భవిష్యత్తును కూడా నువ్వు పాడు చేసుకుంటే నేను చూస్తే ఇద్దరిని మీ నాయన దగ్గరికి పంపించాలి.
మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోండి. అంతా సరిపోయింది అనిపించుకుంటే మొత్తం అంతా నీట్గా అడ్జస్ట్ చేసేసి క్లోజ్ చేసి అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టండి. ఈలోపు మ్యారినేట్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం బాయిల్ చేసుకుంటున్న రైస్ ఎసరు మరుగుతుంది. దాంట్లోకి వన్ స్పూన్ షాజీరా, two spoons oil, one spoon salt వేసుకొని తర్వాత రైస్ కూడా వేసుకోండి. రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు రైస్ ఉడికించండి. మొత్తం రైస్ అంతా ఫుల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఆయిల్ వేయడం వల్ల రైస్ అతుక్కోకుండా పొడి పొడిగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
మళ్ళీ వాళ్ళు కూడా
రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి రైస్ కుక్ అయ్యేంత వరకు. రైస్ ఇలాగా కుక్ అవుతూ ఉండగా మీరు పదును చూసుకోండి. కొంచెం మాత్రం ఎక్కువైనా ఉడకడం జస్ట్ పోతుంది. తర్వాత వార్చుకోండి. వార్చుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టి మొత్తం అంతా ఇలా ఈవెన్గా వేసుకోండి. రైస్ అంతా వేసుకున్నాక అడ్జస్ట్ చేసుకోండి మొత్తం ఎడ్జెస్ అంతా. వేసుకున్న తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్ గార్నిష్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే కూడా వాటితో కూడా చేసుకోవచ్చు. తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి. మీరు నెయ్యి ఎక్కువ ఇష్టపడితే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత పొయ్యి ఆన్ చేసి పెనం పెట్టండి. డైరెక్ట్ హీట్ తగలకుండా మాడిపోకుండా మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది ఇలా చేయడం వల్ల. సో తర్వాత దాని లిడ్ క్లోజ్ చేయండి. నేను ఇలా టవల్ పెట్టుకొని మొత్తం క్లోజ్ చేశాను. దాని మీద హెవీగా ఏదైనా పెట్టండి. నా దగ్గర రూల్ ఉంది, దాన్ని పెట్టాను. సో ఇలా పెట్టినప్పుడు ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా అడ్జస్ట్ చేస్తూ ఉండండి. ఈవెన్గా మొత్తం అన్ని సైడ్స్ బాగా కుక్ అవుతూ ఉంటుంది. మీరు చేయలేకపోతే ఈ పనిని మీ పార్ట్నర్ హెల్ప్ అయినా తీసుకోండి, ఎవరి హెల్ప్ అయినా తీసుకొని చేయండి. ఇలా చేస్తూ ఉండగా ఈవెన్గా కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇంత బలమైన పనులు చేయలేను. సో అందుకని నా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేశారు. ఇక్కడి నుంచి పార్ట్ అంతా నా హస్బెండ్ నాకు హెల్ప్ చేశారు. ఎందుకంటే మిక్స్ చేసేటప్పుడు అవన్నీ మా ఆయన చేస్తారు, నాకు సరిగా అంత రాదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి, ఎక్కువ అవసరం లేదు. ఇది చికెన్ కాదు కదా, ఎగ్ కాబట్టి ఎగ్ కూడా మనం ఆల్రెడీ కుక్ చేసాము. జస్ట్ గ్రేవీ కుక్ అయితే సరిపోతుంది. సో అది కుక్ అయ్యేంత వరకు జాగ్రత్తగా లో లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ స్మెల్ అబ్జర్వ్ చేస్తూ పెట్టుకోండి. అంతా అయిపోయిన తర్వాత.